నమస్తే. మనం ఆరోగ్యంగా బతకడానికి చాలా రకాల పోషకాలు అవసరం. ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు, లవణాలు, హిమోగ్లోబిన్ వంటివి అవసరం. వాటితో పాటు విటమిన్ డి చాలా అవసరం. ఇండియాలో చాలామందికి విటమిన్ డి లోపం అనేది ఒక ప్రధానమైన సమస్య. నిజానికి ఈ విటమిన్ డిని డబ్బు ఖర్చు పెట్టకుండా సూర్యుడి ద్వారా ఉచితంగా పొందే అవకాశం ఉంటుంది. మరి చలికాలంలో ఏ టైంకి ఎండలో ఉంటే విటమిన్ డి ఎక్కువగా పొందవచ్చు అని కొందరు అడగడం వల్ల నేను ఈ వీడియోలో ఈ సమాచారం ఇస్తున్నాను. ఉదయం పది, మధ్యాహ్నం మూడు గంటల మధ్య కాసేపు ఎండలో ఉంటే విటమిన్ డి మనం ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో యూవీబీ రేస్ అంటే కిరణాలు బలంగా ఉంటాయి. ఈ టైంలో ఒక పావు గంట నుంచి అరగంట పాటు రెగ్యులర్గా ఎండకు ఉంటే విటమిన్ డి మనము పుష్కలంగా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో ఒకవేళ ఉదయం పది గంటలకు వీలు కాదు, పదకొండు, పన్నెండు, మూడు గంటల లోపు ఏదో ఒక టైంలో, మరీ మూడు గంటలకు రెండు గంటలకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది అనుకుంటే ఆ లోపే పదింటికో పదకొండింటికో పావు గంట నుంచి అరగంట ఎండలో ఉండి మనం విటమిన్ డి పొందవచ్చు, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. All the best.